హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతని. ఈరోజు నేను గోంగూర చికెన్ పచ్చడి పెడుతున్నానండి. అంటే బోన్లెస్ చికెన్ కొంచెం తీసుకున్నాను. అక్కడక్కడ ఒక నాలుగైదు పీసెస్ అయితే ఉంటాయండి బోన్స్ తోటి. పర్లేదు, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. శుభ్రంగా కడుక్కొని పీసెస్ చూడండి, మీడియం సైజులో ఇంతంత పీసెస్ అయితే కొట్టించుకున్నాను. ఇదిగోండి గోంగూర. స్టవ్ మీద కళాయి పెట్టి గోంగూర ఫస్ట్ గోంగూర ఉడకబెట్టుకుందాం. హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్లోకి నాలుగు కట్ల గోంగూర అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు చికెన్ అయితే మనము ఫ్రై చేసుకుందాము. స్టవ్ మీద కళాయి అయితే పెట్టాను. దానిలోకి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసి చికెన్ ఎందుకు వేస్తున్నానంటే చికెన్లో నుండి వాటర్ అంతా బయటకు వచ్చి ఆయిల్ బయటకు వస్తేనే మనకి ముక్క బాగా ఉడికినట్టండి, అందుకే వేస్తున్నాను. ఇదిగోండి గోంగూర అయితే ఈ గిన్నెలోకి వచ్చింది. ఇప్పుడిప్పుడు ఆయిల్ బయటకు వస్తుందండి. దగ్గర పడింది, బాగా ఫ్రై అవుతుంది. ఫస్టే ఉప్పు ఎందుకు వేయలేదంటే అండి, చికెన్లో వేసిన ఉప్పు అంతా చికెన్ ముక్కలకు పట్టేసి ఫస్ట్ పచ్చడి అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉప్పు ఉప్పుగా ఉంటాయండి ముక్కలు. ఆల్మోస్ట్ కుక్ అయిన తర్వాత ఇప్పుడే వేస్తానండి ఉప్పు. ఒకవేళ ఏమన్నా చికెన్లో వాటర్ ఉన్నా మొత్తం బయటకు తీస్తుంది. రెండు స్పూన్లు ఉప్పు అయితే వేసుకుంటున్నాను.
చూడండి, ఇదిగోండి కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు గోంగూర వేసుకుందాం దీనిలోకి, ఫ్రై అయిన చికెన్ ముక్కల్లోకి. చూడండి కలర్ చేంజ్ అయిందండి. ఆయిల్లో వేసి మనం ఇట్లా గరిటెతోటి దేవేస్తే గట్టిగా మన చెక్క తిన్నట్టు ఉంటుందండి. ఇట్లా అయితే బయట ఏమో కొంచెం క్రిస్పీగా ఉంటుంది, లోపటేమో కొద్దిగా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో చేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను గోంగూర అయితే వేస్తున్నాను. గోంగూరలో కొంచెం వాటర్ ఏదైనా ఉన్నా కానీ ఇప్పుడు శుభ్రంగా డ్రై అయిపోతుంది. అలాగే పక్కన పోపుకి కళాయి పెట్టుకుంటున్నాను. దీనిలోకి దగ్గర దగ్గరగా ఈ చికెన్లోకి పావు కేజీ ఆయిల్ పైనే పట్టుద్దండి, పావు కేజీ పడుతుంది. ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే కొంచెం వేడి చేసేసుకున్నాము. పోపు వేస్తున్నానండి. చికెన్ ఫ్రై అంతా నేను హై హైలోనే పెట్టానండి స్టవ్. ఇప్పుడు కూడా హైలోనే పెట్టున్నాను. కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ టేస్ట్ రావాలన్నా, మనం ఇష్టంగా తినాలన్నా, మన వంటలు నలుగురు మంచిగా ఉన్నాయని వాళ్ళు కూడా చేయాలన్నా కొంచెం ఓపిక కావాలండి. పచ్చడి కదా, కొంచెం నిలవ ఉండటానికి గోంగూర పులుపు సరిపోదు కాబట్టి నేను ఇదిగోండి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకున్నాను. దానిలో నుంచి గుజ్జు అయితే తీస్తున్నాను. ఈ గుజ్జుతోటి ఈ చింత చింతపండు ఈ గుజ్జుతోటి గోంగూరతోటి చికెన్ బాగా ఉడుకుతుందండి.
చూడండి, ఆయిల్ అయితే కాగిందండి. దీనిలోకి ఒక స్పూను ఆవా, ఒక హాఫ్ స్పూను మెంతులు వేస్తున్నాను. మెంతులు ఆవాలైతే ఏ ఏగాయండి. పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, పది పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. దానిలోకి ఒక ఐదారు ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను, పది దాకా ఉంటాయి. అలాగే కరివేపాకు కూడా వేస్తున్నాను. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. సిమ్లో పెట్టేసానండి, పోపు మాడిపోద్ది. చూడండి, పోపు అయితే ఫ్రై అవుతుంది. దీనిలో పసుపు వేసుకుంటున్నాను, ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. స్టవ్ అయితే కట్టేస్తున్నానండి. ఒక ఐదు స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నాను. నా టేస్ట్ తగినంత మీరు కూడా చూసేసుకోండి. గోంగూర ఉంది కాబట్టి కొంచెం ఎక్కువగానే కారం పడుతుంది, కారం వేసుకోండి. ముందుగా చికెన్ నేను రెండు స్పూన్లు అయితే సాల్ట్ వేసుకున్నాను. దీనిలో అయితే చూసేసుకోండి మీరు. ఇదిగోండి, ఈ మసాలా అయితే గోంగూర చికెన్లోకి వేసుకుంటున్నాను.
చూడండి ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంది. దీనిలోకి వెంటనే కొంచెం హాఫ్ స్పూన్ అయితే మెంతుల పొడి వేసుకుంటున్నాను. అలాగే ఒకటిన్నర స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు కలుపుకుందాము. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. గోంగూర చికెను ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఉప్పు చూసి సరిపోయిందా లేదా మళ్ళీ ఇంకొకసారి వేస్తాను. ఉప్పు చూస్తున్నానండి. ఉప్పు కొంచెం పడుతుంది చూడండి. ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇక అన్నీ అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. పచ్చడి మాత్రం సూపర్గా వచ్చింది. నా పద్ధతిలోనే చేశానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.
మీకు నేను చేసిన వంట ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటా సింబల్ అయితే నొక్కండి. మళ్ళీ వేరే సరికొత్త వంటకంతో కలుసుకుందాము. Thank you అండి. Thank you.